నేను తిదరికి స్కూటర్ ఒకటి కొనివ్వండి నేను ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ ఒకటి కొనివ్వండి ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కొనేమంటాను ఎలక్ట్రిక్ అది దాన్ని అయితే నేను ఇంట్లోనే చార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొనిస్తాను రెండు మూడు రోజులు తెప్పిస్తారు కలెక్టర్ వచ్చేలా ఉండి ఓకే లే అవ్వదు ఓకే విత్ ఇట్రాట్రా ఏంటి బా ఏంటి చెప్పు నువ్వేం చదువుకున్నావు ట

అంటే వేరే రోజు బిల్డింగ్ సెంటర్ రేకులు వేస్తున్నారు సార్ కిందకి వేసుకోవాలి సార్ రేగుల చెడ్డు బిల్డింగ్ కింద లేపెట్ సార్డు మా బిల్డింగ్ మీద మేకలు అడిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్ కట్క ఫోన్ వచ్చింది సార్ ఎత్తు మాట్లాడుతుంటే చప్పని లాగేసుకోండి సార్ మెయిన్ ఇదిగో చాలా బ్యాడ్ ఇప్పుడు నువ్వు రూపాయలు వస్తుంది సార్ వేలు వస్తా ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు చేయడానికి నాకు బై ఎక్కడికైనా దూరాలు వెళ్ళినప్పుడు బ్యాటరీ పెండి సార్ నాకు ఏదన్నా చేసుకోవడానికి ఇతనికి కూడా ఒక స్కూటర్ ఒకటి ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి సో దట్ నేను ఈవీ స్కూటర్ కొని ఇవ్వమంటాను నువ్వే ఛార్జ్ చేసుకొని వెళ్ళొచ్చు నేను చేయమంటాను నువ్వు కూడా పనిచేసేది నేర్చుకో